Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు ఉల్లిపాయ చట్నీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది దోశలోకి చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 4 నుంచి 5 ఉల్లిపాయలని పెద్దగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వేసుకున్న తర్వాత దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తింటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. నెక్స్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత కొంచెం మినపప్పు వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని తాలింపు పెట్టుకున్న తర్వాత ఈ చట్నీలోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దోశలోకి సర్వ్ చేసుకొని తింటే. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.